పుట్టిన తేదీ ప్రకారం మీ సంఖ్య మీ అదృష్టం. పుట్టిన తేదీలు 1, 10, 19, 28 తేదీల్లో పుట్టిన వారు స్వయం కృషితో సంపాదిస్తారు. వృత్తులు ఉద్యోగం, ఏజెంట్లుగా, డాక్టర్, ఇంజనీరింగ్, నాయకులుగా ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీరికి 28 సంవత్సరాల నుండి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం మంచి మార్పునిచ్చు సంవత్సరాలు 10, 19, 28, 37, 46, 55, 64 సంవత్సర వయసుల్లో అదృష్టం మంచి మార్పునైతే ఇస్తుంది. పుట్టిన తేదీలు 2, 11, 20, 29 తేదీల్లో పుట్టిన వారు జీవితంలో ధనవంతులుగా, బాగా పలుకుబడి కలిగిన వ్యక్తులుగా ఎదుగుతారు. వృత్తులొచ్చి రచయితలు, కళాకారులు, నటులు, వ్యాపారులుగా అయితే ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీళ్ళకి 29 సంవత్సరాల నుండి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం మంచి మార్పునిచ్చు సంవత్సరాలు 11, 20, 29, 38, 47, 56, 65 సంవత్సరాల వయసుల్లో అదృష్టం మంచి మార్పు అయితే ఉంటుంది. పుట్టిన తేదీలు 3, 12, 21, 30 తేదీల్లో పుట్టినవారు అదృష్టవంతులుగా, సమాజంలో డబ్బు, కీర్తి కలిగిన వ్యక్తులుగా అయితే ఉంటారు. వృత్తులు అధికారులు, ఉద్యోగాలు, నాయకులు, పలుకుబడి కలిగిన వ్యక్తులు అవుతారు. మంచి సమయం ప్రారంభం వీళ్ళకి 30 సంవత్సరాల నుండి అదృష్టం కలిసి వస్తుంది. వీళ్ళకి అదృష్టం మంచి మార్పునిచ్చు సంవత్సరాలు 12, 21, 30, 39, 48, 57, 66 సంవత్సర వయసుల్లో అదృష్టం మంచి మార్పు అయితే ఇస్తుంది. పుట్టిన తేదీలు 4, 13, 22, 31 తేదీల్లో పుట్టిన వారు బాగా డబ్బులు సంపాదిస్తారు. వృత్తులు ఇంజనీర్లు, టెక్నీషియన్ ఉద్యోగాలు, వ్యాపారాల్లో బాగా రాణిస్తారు. మంచి సమయం ప్రారంభం వీళ్ళకి 31 సంవత్సరాల నుండి అదృష్టం అయితే కలిసి వస్తుంది. అదృష్టం మంచి మార్పునిచ్చు సంవత్సరాలు 13, 22, 31, 40, 49, 58, 67 సంవత్సర వయసుల్లో అదృష్టం మంచి మార్పు కలిసి వస్తాయి. పుట్టిన తేదీలు 5, 14, 23 తేదీల్లో పుట్టిన వారు తెలివితేటలతో డబ్బులు సంపాదిస్తారు. వృత్తులు గుమస్తా, బ్యాంకు, ఎల్ఐసి, డాక్టర్స్, లాయర్స్, వ్యాపారం, నట్లుగా కూడా ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీళ్ళకి 32 సంవత్సరాల నుండి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం మంచి మార్పునిచ్చే సంవత్సరాలు 14, 23, 32, 41, 50, 68 సంవత్సరాల వయసుల్లో అదృష్టం వస్తుంది. మంచి మార్పు కూడా ఉంటుంది. పుట్టిన తేదీలు 6, 15, 24 తేదీల్లో పుట్టిన వారు స్వయం కృషితో ఎదుగుతారు. వృత్తులు ఉద్యోగాలు, వ్యాపారం, నాయకులు, ఏజెంట్లుగా ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీళ్ళకి 33 సంవత్సరాల నుండి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం మంచి మార్పునిచ్చే సంవత్సరాలు 15, 24, 33, 42, 51, 60, 69 సంవత్సర వయసుల్లో అదృష్టం మంచి మార్పు అయితే ఉంటుంది. పుట్టిన తేదీలు 7, 16, 25 తేదీల్లో పుట్టిన వారికి ధనానికి లోటు ఉండదు. అవసరాలైతే గడుస్తూ ఉంటాయి. వృత్తులు కళాకారులు, జ్యోతిష్కులు, ఉద్యోగం, వ్యాపారం. మంచి సమయం ప్రారంభం వీళ్ళకి 34 సంవత్సరాల నుండి అదృష్టం అయితే కలిసి వస్తుంది.
అదృష్టం మంచి మార్పునిచ్చు సంవత్సరాలు 16, 25, 34, 43, 52, 61, 70 సంవత్సర వయసుల్లో అదృష్టం మంచి మార్పు అయితే ఉంటుంది. పుట్టిన తేదీలు 8, 17, 26 తేదీల్లో పుట్టినవారు డబ్బులు బాగా సంపాదిస్తారు. వృత్తులు వచ్చి ఇంజనీర్లు, డాక్టర్, పోలీస్, నటులు, వ్యాపారులు, యోగులుగా అయితే ఉంటారు. మంచి సమయం ప్రారంభం వీళ్ళకి 35 సంవత్సరాల నుండి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం మంచి మార్పునిచ్చు సంవత్సరం వచ్చి 17, 26, 35, 44, 53, 62, 71 సంవత్సర వయసుల్లో అదృష్టం మంచి మార్పు అయితే ఉంటుంది. పుట్టిన తేదీలు 9, 18, 27 తేదీల్లో పుట్టిన వారికి ధనప్రాప్తి కలిగి డబ్బులు బాగా సంపాదిస్తారు. వృత్తులు వ్యవసాయం, డాక్టర్, ఏజెంట్, లాయర్, రాజకీయాల్లో బాగా కలిసి వస్తాయి. మంచి సమయం ప్రారంభం వీళ్ళకి 36 సంవత్సరాల నుండి అదృష్టం కలిసి వస్తుంది. అదృష్టం మంచి మార్పునిచ్చు సంవత్సరాలు 18, 27, 36, 45, 54, 63, 72 సంవత్సర వయసుల్లో అదృష్టం మంచి మార్పు అయితే ఉంటుంది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.